సరే అంట. తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, ఆరుగురు భార్యలు, ఈమె గరీబ్ది గరీబ్ వచ్చి మా మీద పెత్తనం చెలాయిస్తుంది. ఇప్పుడు ఈమె పిల్లలు పుడితే మనల్ని రాజు చూడడు, ఈమెనే చూసుకుంటాడు మంచిగా, ఈమెనే రాణి లెక్క చూసుకుంటాడు, మనల్ని చూడడని వీళ్ళ ఆరుగురు ప్లాన్ వేసుకుంటారు ఆమెను ఏం చేయాలని. ఆమెను పిలుస్తారు. పిలిచి నువ్వు మీకు నీకు నొప్పులు వస్తున్నప్పుడు మాకు చెప్పు, నువ్వు ఇట్లుండాలి మంచిగా అట్లుండాలి అని ఆమె అన్నీ ఆమెకు నేర్పిస్తూ ఉంటారు. నేర్పిస్తుంటే ఈమె ఏమనుకుంటుంది, మంత్రి చెప్పిన మాటలు నమ్మాలా, ఇటు మా అక్కలు చెప్పిన మాటలు నమ్మాలా, నేను ఎవరు చెప్పిన మాటలు నమ్మాలి అని అనుకుంటుంది. అప్పుడు ఆమె ఏమనుకుంటుంది అంటే, ఎంతైనా మంత్రి మొగాయనే, ఆయన ఆడోళ్ళ గురించి ఆయనకు తెలియదు, మా అక్కలు కాబట్టి వాళ్ళు ఆడోళ్ళు, వాళ్ళ మాటలు నమ్మితే నాకు ఉపయోగపడుతుంది, మంత్రి మొగాయన కాబట్టి ఆయన మాటలు నేను నమ్మను, వీళ్ళ మాటలే నమ్ముతా అని నమ్ముతుంది. నమ్మంగానే ఒక నైట్ అర్ధరాత్రి ఆమెకు నొప్పులు స్టార్ట్ అవుతాయి. నొప్పులు స్టార్ట్ కాగానే వీళ్ళ అక్కల దగ్గరికి పోయి చెప్తుంది. మంత్రి చెప్పకుండా అక్కల దగ్గరికి పోయి చెప్తుంది. చెప్తే వాళ్ళ అక్కలు ఏం చేస్తారు, ఒకరు ఒక ఒక రూమ్ తీసుకొచ్చి ఒక రాళ్ళ రాళ్ళ రూమ్కి తీసుకొచ్చి ఇక్కడ నువ్వు నిలబడి ఉండు, నిలబడి నొప్పులు తీస్తే నీకు తగ్గిపోతుంది, జల్దీ ప్రసవం అవుతుంది అని చెప్తారు. చెప్తారు. చెప్పంగానే అప్పుడు ఆమె ఏమనుకుంటే నిజమే కావచ్చు అని అనుకుంటుంది. మేము ఇప్పుడే వస్తాం, నువ్వు ఇక్కడనే ఉండని ఆమె నన్ను బంధించి బయట గడి పెట్టి వెళ్ళిపోతారు. వాళ్ళు ఏమనుకుంటారు, ఈమె వాళ్ళు వాళ్ళ అక్కలు చెప్పినట్టు అట్లనే నిలబడి నొప్పులు తీస్తుంటుంది. తీస్తుంటే బాగా ఎక్కువ బ్లీడింగ్ అయ్యి ఆమె పడిపోతుంది కింద. కింద పడిపోయి స్పృహ ఉండదు ఆమెకి. ఆ స్పృహ లేకుంటేనే అప్పుడే ఆమెకు ముగ్గురు ఆడపిల్లలు ఒక బాబు, నలుగురు పిల్లలకు జన్మనిస్తుంది. జన్మనిచ్చినాక వీళ్ళు వస్తారు. అప్పుడు వాళ్ళ నా ఆరుగురు అక్కలు వస్తారు. వచ్చి అమ్మ ఇది ఒక్కరిని కాదు ఇద్దరిని కాదు నలుగురిని కన్నది, ముగ్గురు ఆడపిల్లలు ఒక బాబు పుట్టిండు. ఈ రాజు ఈ పిల్లలను చూసిండు అనుకో మనల్ని పట్టించుకోడు రాజు, ఈమెనే నెత్తిలో పెట్టుకొని చూసుకుంటాడు అని ఏం చేయాలనేసి తన కింద దాసామె ఉంటే ఆమెను తీసుకొచ్చి ఈ పిల్లలను తీసుకుపోయి అడవిలో తీసుకుపోయి మట్టిలో పూడ్చి పెట్టిరా, మీకు కావాల్సిన ధనం ఇస్తాము బంగారం ఇస్తామని చెప్తే ఆ దాసామె ఆ పిల్లల నలుగురు పిల్లలు తీసుకొని పోతుంది. తీసుకొని పోయినాక వీళ్ళు ఏం చేస్తారు, ఈ ఆమె మీద కొన్ని నీళ్ళు చల్లినాక లేస్తుంది. లేచి నా పిల్లలేరి నా పిల్లలేరి అని అంటే, నీ పిల్లలే కన్నావా, నీ పిల్లలు ఇగో ఈ రాళ్ళ పుట్టినాయి, ఈ రాళ్ళ నీ పిల్లలని చెప్తుంది. అంటే ఆమె కాదు నాకు పిల్లలు పుట్టిర్రు, నాకు నా పిల్లలు కన్నా నేను అంటే, నీ పిల్లలు గివ్వే గీ రాళ్ళని కన్నావు నువ్వు, రాజు పరువు తీయ నీకు అసలు రాజుని చేసుకున్నావని తిడతారు. తిట్టి ఆమెని తిట్టి వెళ్ళిపోతారు ఆ నుంచి. వెళ్ళిపోయినాక మళ్ళీ తెల్లారి రాజు వస్తాడు. రాజు వస్తారు, రాజుని అందరూ చూస్తూ ఉంటారు ప్రజలు, వింతగా చూస్తారు. ఎందుకంటే ఎందుకు మంత్రి నన్ను వింతగా చూస్తున్నారు ఏంది వీళ్ళందరూ, నేను మంచిగా రాజ్య రాజ్యం చాలా రోజుల తర్వాత రాజ్యానికి వచ్చిన రాజు అని మంచిగా వాళ్ళ మంచిగా అభినందనలు చేస్తారనుకుంటే ఇట్లా చూస్తుర్రు ఏంది అని అనుకుంటాడు.
అభినందనలు చెప్ ఆ!
అనుకోగానే రా మంత్రి కూడా ఏమన్నాడు, లోపలికి వస్తాడు. వచ్చినాక ఆరుగురు భార్యల దగ్గరకు వచ్చినాక వాళ్ళు కూడా వింతగా చూస్తారు ఈయనని.
ఆ!
చూసినాక నా చిన్న భార్య ఏది, ఆమె ఎంత నాకు బాబు పుట్టిండా నాకు పాప పుట్టిందా నేను చూడాలని వస్తాడు ఆమె దగ్గరికి.
ఆ!
రాగానే అప్పుడు ఆరుగురు భార్యలు వచ్చి, ఇగో మీ మీ ఇష్టమైన భార్య ఇగో రాళ్లకు జన్మనిచ్చింది, ఈ రాళ్ళే మీ పిల్లలు అని చెప్తారు.
ఆ!
చెప్పంగానే నా పరువు తీసినావు, అందుకని నన్ను పబ్లిక్ ప్రజలు ఇంతగా ఇట్లా చూస్తున్నారని నన్ను, నువ్వు నాకు అవసరం లేదు వెళ్ళిపో అని అంటే, అప్పుడు మంత్రి అంటాడు, ఎందుకు రాజు ఆమెను ఎందుకు వెళ్ళిపోమంటున్నావు, వాళ్ళ అమ్మ నాన్న కూడా లేరు, ఏడికి వెళ్ళిపోతుంది ఆమె, ఉండనీయండి ఇక్కడనే ఒక దాసి లెక్క పని చేసుకుంటూ ఉంటుంది, ఉండనీయండి అని అంటే, సరే కానీ నా కంటికి కనబడొద్దు, ఏదైనా పని చేయించుకొని ఇక్కడనే ఉండు కానీ నా కంటికి కనబడొద్దు అని చెప్తారు.
ఆ! ఆ!
చెప్పంగానే సరే అని రాజు అంటాడు, మంత్రి అంటాడు.
ఆ! ఆ!
అన్నాక ఏమవుతుంది, ఈమెని మొత్తం ఘోరంగా చూస్తుంటారు.
ఆ!
ఏంటంటే ఈ ఆరుగురు భార్యలు మనం వాళ్ళు అనుకున్న పని అవుతుంది వాళ్ళకు.
ఆ!
ఏంటంటే నిలబడి జన్మనిస్తే పుట్ పుట్టంగానే పిల్లలు కింద పడి చచ్చిపోతారని ఆమెకు ప్లాన్ చెప్తారు.
ఆ!
ఆ ప్లాన్ ప్రకారమే వాళ్ళది అయింది అనేసి ఆమె చాలా వీళ్ళు సంతోషపడతారు, ఈమె బాధపడుతూ ఉంటుంది చిన్న భార్య.
ఆ!
ఆమెను ఏడికి రమ్మన్నాడు, ఏడికి తీసుకుపోడు, ఆరుగురు భార్యలని తీసుకుపోతాడు.
ఆ!
ఈమె ఏం చేస్తుంది, దాస ఆమె ఆ పిల్లలని నిజంగానే అడవిలో తీసుకుపోతుంది,
ఆ!
బొక్క తీసి అందులో పెట్టి పాతి పెట్టేసి వస్తుంది.
ఆ!
వచ్చినాక అట్లనే అవుతూ ఉంటుంది అవుతుంటుంది అవుతుంటుంది కొన్ని రోజులు గడుస్తుంటుంది.
ఆ!
కొన్ని రోజులు గడవంగా ఒక ఊరి నుంచి ఒక అతను వస్తాడు అన్నమాట.
ఆ! ఆ!
వచ్చి మంత్రిని మంత్రి దగ్గరకు వస్తాడు. మంత్రి దగ్గరకు వచ్చి నేను రాజు గారిని కల.